హలో అందరికీ, welcome back to Sushma'svlogs. ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసి ఉలువలు కందులతో చేసుకునే చారు అండి. ఈ చారు కొన్ని చోట్ల ఉలువలు కందికట్టు అని కూడా అంటారు. ఈవెన్ కొంచెం ఎక్కువ ప్రాసెస్ అయినా సరే కానీ ఎంతో రుచికరమైన అలాగే ఆరోగ్యకరమైన చారు అండి. 2-3 డేస్ వరకు అస్సలు పాడవదు, చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో తెలంగాణ వాళ్ళు ఎలా చేస్తారో చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. దీనికోసం ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒక కప్పు వరకు ఉలువలు అలాగే ఒక కప్పు వరకు కందులు తీసుకోండి. సేమ్ క్వాంటిటీలో తీసుకోండి. ఈ విధంగా తీసుకున్న పప్పుల్లో ఏమైనా డస్ట్ ఉంటే తీసేసి ప్రెషర్ కుక్కర్లో వేసుకొని 4 to 5 times నీట్గా వాష్ చేసి పెట్టుకోండి. ఈ విధంగా వాష్ చేసుకున్న పప్పుల్లో 1:5 రేషియోలో 2 కప్స్కి 10 కప్స్ వాటర్ యాడ్ చేసి మీకు టైం ఉంటే ఓవర్ నైట్ సోక్ చేసుకోండి. ఒకవేళ టైం లేకపోతే 6 to 7 hours soak చేసుకోండి. ఈ విధంగా 7 అవర్స్ తర్వాత వాటర్ కలర్ చేంజ్ అయిపోయింది. ఇదే వాటర్ యూజ్ చేయండి. అలాగే పప్పులు కొంచెం ఉబ్బిపోయి ఉన్నాయి. ఉడికించుకునే ముందు 1 table spoon oil, 1 table spoon salt వేసి మీడియం ఫ్లేమ్ పైనే ఉడికించుకోండి. అంతేకాకుండా ఒక లెమన్ సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకోండి. సాల్ట్ వేయడం వల్ల ఈ పప్పులు ఆ వాటర్ అనేది చప్పగా ఉండకుండా ఉంటాయి. అంతేకాకుండా ఆయిల్ వేయడం వల్ల మూతకి ఎలాంటి వాటర్ పొంగు అనేది అంటదు. ఈ విధంగా 15 విజిల్స్కి పప్పులు పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయి. మీరు నానబెట్టకుండా ఉడకబెడుతున్నట్టయితే ఇంకొక 2-3 విజిల్స్ ఎక్కువ కుక్ చేసుకోండి. ఈ విధంగా ఉడికించుకున్న పప్పుల నుండి వాటర్ సపరేట్ చేసుకోండి. ఈ పప్పుల్ని 2-3 రకాలుగా యూజ్ చేయొచ్చు. ఫస్ట్ వన్ అంటే నార్మల్గా అలానే సింపుల్గా తినేయచ్చు, లేదంటే పోపు వేసుకొని తినేయచ్చు. మీకు అలా కూడా నచ్చకపోతే ఒక టమాటో ఆనియన్ వేసి కర్రీ చేసుకోండి. చపాతీలోకి రైస్లోకి చాలా రుచిగా ఉంటుంది. మనం సపరేట్ చేసుకున్న ఆ వాటర్లోకి ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం వేసి అలాగే ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోండి. రుచికి సరిపడ ఉప్పు, 2 టేబుల్ స్పూన్లు కారం, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1.5 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక స్మాల్ సైజ్ టమాటోని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేసుకోండి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేసి మీడియం ఫ్లేమ్ పైనే మూత పెట్టి మధ్యలో మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. ఈ చారు అనేది 60% మగ్గిపోయేంత వరకు మగ్గించుకోండి. ఎంత ఎక్కువసేపు మగ్గిస్తే ఈ చారు టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఒకవేళ మీకు ఈ చారు అనేది చిక్కగా కావాలి అనుకుంటే ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు ముందుగా ఉడికించుకున్న పప్పులు ఉన్నాయి కదా, మిక్సీ పట్టి పేస్ట్ చేసి వేయండి. నేనైతే వేయట్లేను, నాకు ఇలా పల్చగా ఉంటేనే ఇష్టం. ఈ చారు అనేది చేసిన డే కాకుండా నెక్స్ట్ డేకి చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఎంతో రుచిగా ఉంటుంది ఈ చారు. ఇలా మధ్యలో మధ్యలో కలుపుతూ మగ్గించుకోండి. ఆల్రెడీ మనం అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసాము. టేస్ట్ చూసి ఏమన్నా సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసుకోండి.
లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకొని పక్కన పెట్టేసుకోండి. ఇందులో పోపు పెడితే సరిపోతుంది. మన చారు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి పోపు గిన్నె పెట్టుకొని 3.5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఈ విధంగా ఆయిల్ వేడయ్యేలోపు 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని కచ్చాపచ్చగా దంచి పక్కన పెట్టుకోండి. ఈ విధంగా వెల్లుల్లి రెబ్బలు వేయడం వల్ల పోపు స్మెల్ బాగుంటుంది, అంతేకాకుండా చారు చాలా బాగుంటుంది రుచిగా. ఈ విధంగా ఆయిల్ మగ్గిపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఆయిల్లో చిటపటలాడేంత వరకు మగ్గించుకోవాలి. లాస్ట్లో ఒక 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి మనం రెడీ చేసుకున్న చారులో ఈ పోపు వేసేయడమే. అంతే అండి, సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో తెలంగాణ వాళ్ళు చేసుకునే ఉలువలు కందులతో చేసుకునే కట్టు రెడీ అయిపోయింది. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share, subscribe. Keep.